భూపాలపల్లి మండలం కమలాపురం నాగారం అజాంనగర్ గ్రామంలో బిఆర్ఎస్ పార్టీ ముఖ్య కార్యకర్తల సమావేశంలో పాల్గొన్న భూపాలపల్లి మాజీ ఎమ్మెల్యే గండ్ర వెంకటరమణారెడ్డి. ఈ సందర్భంగా కమలాపురం గ్రామ కార్యకర్తలు బైక్ ర్యాలీ తీస్తూ గ్రామంలో పర్యటించి సమావేశ స్థలాన్ని చేరుకున్నారు. సమావేశం అనంతరం చలో వరంగల్ పోస్టర్ ఆవిష్కరించారు. కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే గండ్ర మాట్లాడుతూ ప్రజల్లో ఎంతో ఆదరణ అభిమానం పొందిన వ్యక్తి కేసీఆర్ ఉంటే గిట్లా ఉండనా అని ప్రజలు కాంగ్రెస్ ప్రభుత్వ పరిపాలన చూసి ప్రజలు బాధపడుతున్నారు. కేసీఆర్ తెలంగాణ రాష్ట్రం కొరకు పార్టీ పెట్టిండు. అన్ని రాజకీయ పార్టీల ఉద్దేశం వేరు, కేసీఆర్ ఉద్దేశం వేరు. సమైక్య రాష్ట్రంలో తెలంగాణ ప్రాంతానికి నీళ్ల కాడ, నిధుల కాడ, ఉద్యోగ అవకాశాల కాడ ప్రతి విషయంలో జరుగుతున్నది.
అనుభవించిన గ్రామాలలో ఈ 15 నెలలు ఏం జరుగుతుందో మనం చూస్తూ ఉన్నాం. 10 సంవత్సరాల తెలంగాణ రాష్ట్రంలో నీళ్ళ సమస్య పోయింది, కరెంటు కష్టం పోయింది, గ్రామాల అభివృద్ధి అయినాయి. అదేవిధంగా ఒక తెలంగాణ రాష్ట్రంలో ప్రజలకు మరి ఉపాధి రంగంలో ఉద్యోగ అవకాశాలు వచ్చినాయి, పెన్షన్లు పెరిగినాయి, రైతులకు రైతు బంధు వచ్చింది, రైతులకు రైతు బీమా వచ్చింది. అన్ని రకాలుగా అభివృద్ధి కార్యక్రమాలు 10 ఏళ్లలో మనం చేసుకున్నాం. ఆజంనగర్ గ్రామంలో ఏ అభివృద్ధి అయితే అయిందో చివరి గ్రామం ఇది, అటవీ నా నియోజకవర్గంలో ఇటు చివరి గ్రామం. ఇక్కడ కూడా ఏమి ఎక్కడ కూడా ఎందులో అభివృద్ధిలో వెనుకకు పోకుండా గ్రామాలలో, ఈ గ్రామంలో ఉసుక మొత్తం కూడా కావాలంటే మోటార్ సైకిల్ నడుతుందా, మొత్తం షేక్ అవ్వకుండా పోయేది. వర్షాకాలం వస్తే ఇంటికాడ బండి తీయాలంటే నూక్కుంటూ పోవాలి. ఇప్పుడు ఎక్కడ చూడు సీసీ రోడ్లు అయినాయి, అయినా లేదా? పల్లె ప్రకృతి వనం వచ్చింది, క్రీడా ప్రాంగణాలు వచ్చినాయి, అన్ని రకాలుగా అభివృద్ధి కార్యక్రమాలు మనం చేసుకున్నాం. కానీ 10 ఏళ్ళ అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకుడు ఆ రోజు రేవంత్ రెడ్డి గారు కేసీఆర్ గారి నుంచి రాజ్యాధికారం తీసుకోవాలంటే ఏది పడితే చెప్పాలి, తప్పుడు ప్రచారం చేయాలి, అసత్యాలు మాట్లాడాలి, ఆచరణ సాధ్యమవుతుందా కాదా అని చూడకుండా హామీలు ఇవ్వాలి, ఎన్నికల్లో గెలవాలి. ఆయనది ఒకటే ఎజెండా. ఆ ఎజెండాను అమలు చేసి ఈరోజు అధికారంలోకి వచ్చింది. మనమేమంటున్నాం, నువ్వు ఇచ్చినటువంటి ఎజెండాను అమలు చేయమంటున్నాం. ఏమంటున్నాం? ప్రజల పక్షాన రైతులకు 15,000 రైతు బంధు ఇస్తా అన్నాడు. 15 మాట దేవుడి దగ్గర ఉన్నదానికే మోసమైంది, అయిందా లేదా? రైతు బంధు ఇప్పటికీ ఒట్ల మీద ఒట్లు పెట్టిండు. 15 ఆగస్టు అన్నాడు, 26 జనవరి అన్నాడు, 31 మార్చి అన్నాడు. ఈరోజు ఏప్రిల్ 9 8 అయ్యాల 10వ తారీఖు వచ్చింది. ఇప్పటిదాకా అతి లేదు గతి లేదు.
మన అందరూ ఏప్రిల్ ఫూల్ చేసిండు. మరి అదేవిధంగా రైతులకు 2 లక్షల రుణమాఫీ చేస్తా అన్నాడు. మరి నిజంగానే నీ దగ్గర పైసలు తక్కువ అందరికి ఈక్వల్గా మంచిగా ఉంటే ఉండిగో నేను ఇయ్య బయలు 2 లక్షలు కాదు, 50,000 ఇస్తా, 75,000 ఇస్తా, లక్ష ఇస్తా, అందరికి పంచుతాడు. ఒకళ్ళకి మాఫీ చేసిండు, ఒకళ్ళకి మాఫీ చేయలే. ఏదంటే గంతే అంటాడు, ఇక నేను చేయ నాతోడు కాదంటాడు. అంటే పరిపాలనా రాహిత్యం వల్ల ఈరోజు ఈ పరిస్థితి వచ్చింది.